పల్నాడు జిల్లా చిలకలూరిపేట ప్రమాదం కేసు విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పోలీసుల కార్ల దొంగల ముఠా గుట్టురట్టయింది. కార్లు అపహరించి విక్రయించడంతో పాటు తమ నేరాలకు సహకరించిన పోలీసులకు కొన్ని కార్లను గిఫ్ట్గా కూడా ఇచ్చినట్లు పోలీసులు గుర్తించారు. ఈ వ్యవహారాన్ని తీవ్రంగా పరిగణించిన ఉన్నతాధికారులు ఆయా కార్లను ఎవరెవరికి విక్రయించారు, కానుకలుగా తీసుకున్న అధికారులు ఎవరు అనే విషయాలపై దృష్టి పెట్టారు. మొత్తం 50 కార్లను దొంగిలించినట్లు గుర్తించిన పోలీసులు ఇప్పటికే 15 కార్లను స్వాధీనం చేసుకున్నారు. సుమారు 50 కార్ల వరకు చోరీ చేసిన ముఠా వాటి నెంబర్ ప్లేట్లు, చాసిస్ నెంబర్లు మార్చి విక్రయించినట్టు విచారణలో అంగీకరించారు. మరోవైపు కేసు విచారణ ఊపందుకోవడంతో ఒకరిద్దరు పోలీసు అధికారులు ముఠా నుంచి తీసుకున్న కార్లను తిరిగి ఇచ్చినట్లు సమాచారం. అదేవిధంగా కొందరు రాజకీయ నేతలు కొనుగోలు చేసిన కార్లను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న కార్లను నర్సరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించారు. కొన్ని కార్లకు నెంబర్ ప్లేట్లు లేకపోవడం, మరికొన్నిటికి రిజిస్ట్రేషన్లు కూడా జరగలేదని సమాచారం. కొన్ని కార్లకు తెలంగాణకు చెందిన నెంబర్ ప్లేట్లు ఉన్నాయని కార్లు చాసిస్ నెంబర్లు సేకరించి రవాణా శాఖ పరిశీలనకు పంపారు. ఈ క్రమంలో కొన్ని కార్లకు నకిలీ నెంబర్లు ఉన్నట్లు గుర్తించారు. వీటిలో ఇన్నోవా, కియా, ఫార్చునర్ వంటి ఖరీదైన కార్లు ఉన్నాయి. కొన్ని కార్లకు తాత్కాలిక నెంబర్లు ఉన్నాయి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.